Hi friends, welcome to my live. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే లైట్గా కాస్తుంది ఎండ. హాయ్ మోర్నింగ్, ఏం చేస్తున్నావు? పడుకున్నావు కదా? నీ వాయిస్ వినిపించడం లేదు. నేనే సైలెంట్ చేసా. అగో అవి వినపడుతున్నాయి. మ్యూట్ చేసా, డప్పుల సౌండ్ వినపడుతుందని. తిన్నావా? పడుకున్నావా? బోరు కొడుతుందా? అయ్యో, నాగరాజు గారు హాయ్ అండి, welcome to my live. Thank you so much లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు, కామెంట్ చేసినందుకు. ఎక్కడున్నాను? ఆవులు మేపుతున్నాను. ఓహో, నాకేమో ఖాళీ ఉండదు, నీకేమో బోర్ కొడుతుంది కదా. Hi friends, welcome to my live. Like చేయండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అండి, welcome to my live. Thank you so much లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు.
కాదండి, ముస్లిం అమ్మాయి లైవ్లో ఉంది, మోనీరా. మేము క్రిస్టియన్. మీరు ముస్లిమ్సా? రాజశేఖర్ నాయుడు గారు హాయ్ అండి. Thank you so much లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. నా వీడియోస్ కామెంట్ చేస్తున్నారు, thank you so much అండి. ఓకే ఓకే, అవును మేడం. ఓకే, ఎక్కడి నుంచి అండి? హలో గొర్రి, హాయ్ అండి. దెయ్యానవా హర్షిత్? టుమారో మా పిల్లలకి ఒడుగులు చేస్తారు. అంటే ఏంటి ఒడుగులు అంటే? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. మోని ఉన్నావరా? తిన్నావా లేదా? నిజంగా తెలీదండి, తెలిస్తే అడుగుతానా? చీకట్లో ఉన్నావా? చీకట్లో ఉన్నావా? శ్రీనివాస్ గారు హాయ్ అండి, welcome to my live. చీకటి చీకట్లా కనబడుతుందండి మీకు, అంటే లైట్గా ఉంది ఎండ, అందుకని క్లారిటీగా లేదు. ఎండ కాస్తే ఫేస్ కరెక్ట్గా కనబడట్లేదు. గోరెండ కాస్తే ఇలాగే ఉంటుంది, బట్ గాలేదు.
మీరు అందరూ ఎక్కడున్నా ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండాలి. Thank you so much అండి శ్రీనివాస్ గారు. God bless you all. Thank you. ఉన్నాను. ఉన్నావా? ఓకే. ఏ? అవునా అండి? ఓకే. ఓకే. ఉన్నాను. మోని, తిన్నావా? ఏం కర్రీ చేసావు ఈరోజు? మౌనిక, మౌనిక, మౌనిక. అమ్మ బాబా, పిచ్చి చెమటలు కారేస్తుంది. మేడం, ఇప్పుడు అర్థమయ్యిందా? అర్థం కాలేదండి. సర్లేండి, వదిలేయండి. ఇప్పుడు ఎందుకు అవన్నీ? నేను అడగలేదుగా. కదా. మా పిల్లలకి ప్రేమ ఎదురై వస్తే ఏ పూలు తేవాలి పూజకి, మచ్చలేని చంద్రుడు మాట రాక వరస కాని బంధాన్ని చొరవ చేసి చెబుతున్నా. నీకెప్పుడు ఒంటరిని రాదని, నీకు సొంతం అంటే నేనే. Hi friends, welcome to my live. ఎందుకమ్మా నవ్వుతున్నావు?
మళ్ళీ వర్షం పడుతుందంటావా మోని? ఆహాహా. ఏం కర్రీ అని ఇందాక నుంచి అడుగుతున్నా మోని. వచ్చేస్తాననే కదా చెప్పలేదు. దొండకాయ బంగాళదుంప ఫ్రై, చిక్కుడుకాయ బంగాళదుంప కర్రీ. బాబోయ్, రెండు కర్రీస్ అదిరింది. చెప్పండి మేడం అంటున్నారు, చెప్పండి. అదుర్సు కర్రీ, బంగాళాదుంప దొండకాయ ఫ్రై. ఈరోజు మన లైవ్ రీచ్ అవ్వట్లేదు. శ్రీనివాస్ గారు, మాది ఆంధ్ర, మాది వైజాగ్ దగ్గరలో యలమంచిలి. మీరు ఎక్కడి నుంచి అండి? హాయ్ మౌనిక అక్క, hi hi, welcome to my live. బాగున్నాను, నువ్వు బాగున్నావా? నాకు అస్సలు యూట్యూబ్ ఆన్ అవ్వట్లేదు 2-3 డేస్ నుంచి. వీడియో పెడితే ఉదయం పెడితే ఇప్పుడు సాయంత్రానికి అప్లోడ్ అవుతుంది. ఇంక అందుకే ఎవరి లైవ్కి రాలేదు, ఎవరి వీడియోస్ కూడా చూడట్లేదు. సారీ, ఏమనుకోవద్దు, మీరు లైవ్ చేస్తూ ఉంటారు కదా. భోజనం చేశాను సిస్టర్. ఈరోజు ఎండు చేప ములంకాడ curry. Thank you so much like చేసినందుకు. నేను ఉంటుంది కాకినాడ. మీరు ఉంటుంది కాకినాడ? Okay okay. ఏం కర్రీ సిస్టర్? ఈరోజు ఎండు చేప ములంకాడ కర్రీ చేసా. హాయ్ అందరికీ అంటున్నారు మన ఆంధ్ర అమ్మాయి గారు. అందరూ కామెంట్ చేయండి అంటున్నారు. Thank you so much అక్క, నా తరపున అడుగుతున్నందుకు. Thank you so much. Don't hide, please comment. హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి ప్లీజ్. ఎలా ఉంది అక్కడ? వర్షాలు తగ్గాయా? మాకు తగ్గాస్తున్నాయి మళ్ళీ ఈరోజు ఎందుకో. ఓకే, కొంచెం పని ఉంది, బాయ్ సిస్టర్. ఓకే అక్క, okay bye. Thank you so much లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు.
మనకి ఎవరో ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉండి ఎవరు సపోర్ట్ చేయరు. మనకి లైవ్ బాగోదు కదా. Good smile, thank you so much అండి. పందిలా నవ్వుతావు, కుక్కలా నవ్వుతావు అంటారు మా ఫ్రెండ్స్. మరి మనం నవ్వుతే అలా ఉంటుంది. నేను సపోర్ట్ చేస్తాను. Thank you so much అండి. ఎక్కడి నుంచి మీరు ఏం చేస్తూ ఉంటారు శ్రీనివాస్ గారు? You are looking beautiful. Thank you so much. Hi అమ్మమ్మ, హాయ్ మనవడా, హాయ్ మనవరాలా. నేను ఉంటుంది కాకినాడ. ముందు చెప్పారు కదండి, చూసాను. ఏం చేస్తున్నావు అమ్మా మనవరాలా, ఏం చేస్తున్నావు మనవడా? నేను తాత మా అమ్మ అంటే ఎక్కడ పెట్టుకుంటావు బుర్ర. మా డాడీ ఎంత కష్టపడుతున్నాడో. అయిపోయిందా? ఇది మాత్రం బాబా చేస్తావు. లింగ ఇక్కడ ఉంది. ఎందుకు పనికిరావు, చిలకనవ్వు నవ్వుతావు. ఇంకా అక్కడికి ఇరిగిపోద్ది నానా.